టికెట్ టు ఫినాలే కొడతా అని చెప్పేసి. మరి అది కాన్ఫిడెన్స్ అనుకోవచ్చా? ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చా?
కాన్ఫిడెన్సే.
ఆ?
కాన్ఫిడెన్సే.
ఎందుకట్లా?
Why because తను బాగా ఆడుతున్నాడు కాబట్టి.
హ్మ్.
అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారు కదా, ఎన్వి ప్లస్ ప్రతి ఒక్కరిని కూడా ఎవరో టఫ్ ఫైటర్ అంటే డిమోన్ పవనే అన్నారు. సో ఆయన స్టామినా ఆయన తెలుసు.
హ్మ్.
అక్కడ ఏదో మొన్న కళ్యాణ్ గారు ఆయన ఆడుతున్న గేమ్లో ఏంటంటే కొంచెం పెయిన్ వచ్చి అయిపోయాడు తప్ప గివప్ ఇచ్చే పర్సన్ కానే కాదు తను. సో ఖచ్చితంగా గెలుస్తారని నా ఫీలింగ్ అన్నమాట.
హ్మ్. అంటే నిన్న సుమన్ శెట్టి గారు కూడా డిమోన్ పవన్ని నామినేట్ చేస్తూ నీకు బ్యాక్ పెయిన్ ఉంది కదరా నాన్న, నువ్వు వెళ్ళి ఆడుకో ఇంటికి వెళ్ళిపో అన్నారు.
చాలా ఫన్నీగా ఉంది అసలు అది.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి ఎప్పుడు పెయిన్ రాలేదా, లేకపోతే బన్నీ గారికి ఎప్పుడు దెబ్బ తగలలేదా?
<chuckles> ఆ!
వెళ్ళిపోవడం ఏంటి? నాకు రెస్ట్ తీసుకోవాలంటే 2 రోజులు ఇంట్లో రెస్ట్ తీసుకుంటే తగ్గిపోద్ది.
<chuckles>
దానికి ఏమన్నా మసాజ్ చేయండి ఆయన పోయి, అంతేగాని ఇంటి నుంచి పంపించేస్తా అంటాడే, నాకు అర్థం కాదు.
హ్మ్.
అది చాలా చాలా సిల్లీగా అనిపించింది అండి నిజంగా నామినేషన్.
ఆ! హ్మ్.
ఆయన ఒకటే కాదు, చాలా మంది సిల్లీగా చేస్తారు అక్కడ. నేను తనుజ గారు సిల్లీగానే చేశారు, మన డిమోన్ పవన్ కూడా మళ్ళీ ఒకరిని చేస్తారు స్టార్టింగ్ లో, అది కూడా సిల్లీగానే అనిపించింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పాయింట్ లేదని మళ్ళీ ఇంకొకరు మాట్లాడారు.
అంటే నిన్న తనూజ గారు ఫస్ట్ ఇమాన్యుల్ గారి మీద అన్ని పాయింట్స్ చెప్పి మళ్ళీ డిమాండ్ పవర్ని చేస్తారు కదా!
అన్ని సిల్లీ.
సో అది ఎలా చూడొచ్చండి?
లైక్ అదేమైపోయిందంటే మన ఎమ్మెల్యే గారి నుంచి ఎమోషన్ రియాక్షన్ అనేది తను ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
గొడవ అవుతుంది అనుకుంది. సో గొడవ అయితే ఏమవుతుంది, మంచి ఫైర్ వస్తుంది, అందరికి ఇదవుతుంది.
హ్మ్.
సో అందువల్ల అనమాట.
హ్మ్.
కానీ అక్కడ ఏమైంది, ఎమోషన్ అయిపోయింది. సో ఎమోషన్ అయిపోవడం ఏమైపోద్ది, ఇమాన్యుల్ గారు అమ్మ బాబు ఇప్పుడు నేను కానీ నామినేట్ చేశానంటే బయట అందరి దగ్గర ఎదురైపోతాను నేను.
హ్మ్. హ్మ్.
సో ఆ ఫీలింగ్ దాన్ని పడిపోయింది. అందుకే తక్కువ మాట ఎటు నుంచి మాట డిమోన్ అనింది.
హ్మ్.
డిమోన్ గాడికి ఎగిరిపోయింది mind first of all. Demon అనగానే నేనేం చేసాను రా మీరు మీరు కొట్టుకొని అన్నట్టు అయిపోయింది అనమాట.
ఆ! ఆ!
తను ఎత్తిన పాయింట్ కూడా కరెక్ట్ కాదు, ఎప్పుడెప్పుడు తీసుకొస్తాను, ఆల్రెడీ అయిపోయినవే మళ్ళీ తీసుకొస్తుంది, అది నాకు నచ్చలేదు.
హ్మ్. హ్మ్. అంటే తనూజ స్టాండ్ మీద లేదనుకోవచ్చా?
యా ఆబ్వియస్లీ తను ఏదో ఇంకా ఇమ్మాన్యుల్ గారి వైపు వెళ్ళాల్సిన ఒక గాలిపటం ఇటు తిరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
అది రాంగ్, అది రాంగ్ నామినేషన్, అది తను రాంగే.
హ్మ్.
సుమన్ శెట్టి గారు ఇంకా ఫన్నీ అని అంటున్నాం కానీ టు బి ఫ్రాంక్గా మాట్లాడితే అది ఎలిమినేషన్ ఇదబ్బా, దాన్ని ఎలా ఫన్నీ చేసేస్తారు?
హ్మ్. హ్మ్.
ఆయన వెళ్ళిపోతే ఏంటి జోకా, అది కాదు కదా.
హ్మ్.
లాస్ట్ టైం తనుజ గారు ఇలానే బన్నీ గారు చేస్తే ఆమె వల్ల వెళ్ళిపోయిందని చాలా మంది అన్నారు కదా.
అవును.
ఇప్పుడు ఇది ఫైనల్ కదా, అలా ఎలా ఫన్నీగా చేస్తారు నామినేషన్స్?
హ్మ్.
కరెక్ట్ కాదు అది, సీరియస్ రీజన్స్ ఉండాలి. సో నేనైతే కోరుకుంటున్నా బిగ్ బాస్ గారు మళ్ళీ పెట్టాలి నామినేషన్స్ అని నా కోరిక. మరి ఆ ఛాన్స్ ఇస్తా లేదో తెలియదు మరి.
సో మరి ఈ నామినేషన్స్ గురించి సండే రోజు సాటర్డే రోజు నాగార్జున గారు ఏమైనా మాట్లాడే ఛాన్స్?
ఆ ఫస్ట్ ఆయన నవ్వుతాడు, కానీ ఆయన నవ్వినట్టు నవ్వి అందరిని వేసుకుంటాడు నా ఫీలింగ్.
హ్మ్.
యా, ఎందుకంటే ఎవరి రీజన్ కరెక్ట్గా లేవు అక్కడ. సో ఖచ్చితంగా తిడతారు నా ఫీలింగ్. ఒకవేళ ఏమో చెప్పలేము, ఈ రోజు రేపు ఎల్లుండి ఇంకేం ట్విస్టులు పెడతారో, ఇంకా ఆ ట్విస్టులు హైలైట్ చేస్తారు వీళ్ళు. వెన్స్డే థర్స్డే హైలైట్ చేస్తారు, సాటర్డే ఫ్రైడే సాటర్డే రోజు కడగడానికి. సో చెప్పలేము అనమాట, ఎగిరిపోతాయో ఉంటాయో చూడాలి మరి.
హ్మ్. అంటే తనూజ తన తల మీద బాటిల్ కొట్టుకుంది కదా! అది ఎలా చూడొచ్చు?
అయ్యో ఏందా ఆ టెంపర్ బాబోయ్, నాకన్నా ఎక్కువ కోపం ఉన్నట్టుంది ఆమెకి.
ఆ!
నాకు కోపం ఎక్కువ, బట్ ఆమంత కోపం కాదు, నన్ను నేను కొట్టుకున్నా అబ్బా నిజం చెప్తున్నా.
హ్మ్. ఆ!
అవతల కొట్టేస్తాం కానీ మళ్ళీ మనం కొట్టుకోము.
హ్మ్.
అది కొంచెం చాలా ఇదే అనిపించింది. చాలా మంది కూడా లైక్ ఇమ్మాన్యుల్ గారు ఒక్కడే అండి, ఆ రీతు గారి దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ ఆయన చేయి పెట్టి కొట్టారు. మిగతా వాళ్ళందరూ కూడా డైరెక్ట్ పోయి కొట్టేస్తున్నారు.
డైరెక్ట్ కొట్టేస్తా. హ్మ్.
అక్కడే తెలియాలి మన ఇమ్మాన్యుల్ గారు ఏంటనేది.
హ్మ్.
సో చూడండి ఎవరు ఆడుతున్నారు ఎవరు ఏం చేస్తున్నారు అని చూడండి.
సో
సో ఫైనల్గా ఫస్ట్ నుంచి ఆడేవాళ్ళని విన్ చేయండి తప్ప మధ్యలో నుంచి ఆడేవాళ్ళని కాదని నా ఫీలింగ్.
thank you.